మేజర్ లీగ్ క్రికెట్ టైటిల్ను MI న్యూయార్క్ కైవసం చేసుకుంది. డల్లాస్లోని గ్రాండ్ ప్రైరీ స్టేడియంలో జరిగిన ఫైనల్ మ్యాచ్లో washington freedom ఐదు పరుగుల తేడాతో ఓడించింది. ముందుగా బ్యాటింగ్ చేసిన MI న్యూయార్క్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట ఎనభై పరుగులు చేసింది. డికాక్ నలభై ఆరు బంతుల్లో డెబ్బై ఏడు పరుగులతో మెరిశాడు. వాషింగ్టన్ బౌలర్లలో ఫెర్గ్యూసన్ మూడు వికెట్లు తీశాడు. అనంతరం బ్యాటింగ్కు దిగిన వాషింగ్టన్ ఇరవై ఓవర్లలో నూట డెబ్బై ఐదు పరుగులు చేసింది. ఓపెనర్లు మిచెల్ ఓవెన్, ఆండ్రీస్ గౌస్ ఇద్దరు తొలి ఓవర్లలోనే డకౌట్లుగా వెనుతిరిగారు. రచిన్ రవీంద్ర డెబ్బై, గ్లెన్ ఫిలిప్స్ నలభై ఎనిమిది రన్స్ చేశారు. చివరి ఓవర్లో మ్యాక్స్వెల్ పదిహేను పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఫ్రీడమ్కు చివరి ఆరు బంతుల్లో పన్నెండు పరుగులు అవసరం కావడంతో మ్యాచ్ కీలక మలుపు తిరిగింది. న్యూయార్క్ బౌలర్లు మ్యాచ్ చేజారకుండా బంతులు వేశారు. న్యూయార్క్ బౌలర్లలో బౌల్ట్, రుషిల్ చెరో రెండు వికెట్లు తీశారు. దీంతో ఐదు వికెట్ల తేడాతో MI న్యూయార్క్ విజయం సాధించి టైటిల్ను గెలుచుకుంది.